విజయవాడ పశ్చిమంలోని బుడమేరు ముంపు బాధితులకు గుంటూరు ఎమ్మెల్యే గల్లా మాధవి, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరితో కలిసి బుధవారం కామకోటి నగర్లో నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వ బాధితులకు అండగా ఉంటుందన్నారు. ఎన్నడూ లేని విధంగా విజయవాడను వరద ప్రభావితం చేయడం దురదృష్టకరమన్నారు. ఆరోగ్యపరంగా, ఆహారపరంగా బాధితులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారన్నారు. బాధితులకు నిత్యావసర సరుకులతో పాటు మందులను కూడా పంపిణీ చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గుడివే గుడివాడ నరేందర్ రాఘవ, తెలుగు మహిళా నాయకురాలు సత్యవాణి, శివలీల, వేపాటి పద్మ, ముప్పై తొమ్మిదో డివిజన్ టీడీపీ అధ్యక్షులు రేగళ్ల లక్ష్మణరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అవి ఇన్సూరెన్స్ ఉండదుగా, అవి చేస్తారు.
అవును, చిట్టినగర్ షాదీఖానాలో గవర్నమెంట్ ఒక ప్లేస్ అరేంజ్ చేసింది. మీరు వెహికల్స్ అన్ని అన్ని తీసుకెళ్ళండి.
బండ్లు ఎనాడు తీసుకెళ్తే మేము మీరు బేర వ్యాపారం చేస్తారు కాదమ్మా, వెచ్చాలు కావాలి మీకు, అంతేనా? చాలా మందితో మాట్లాడితే తెలిసింది ఏంటంటే ప్రభుత్వం బ్రహ్మాండంగా చేసింది చాలా వరకు. అంటే పది రోజుల్లో వాళ్ళు కనుక ఉపాధి కూడా లేక ఎక్కడికి పనులు చేసుకోవడానికి వెళ్ళలేకపోయారు, అదొక నష్టం ఉంది. అవి కాక చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు ఉల్లిపాయలు కానీ బంగాళదుంపలు కానీ ఇట్లా అమ్మేవాళ్ళు, అది కూడా ఎన్యూమరేషన్ రాలేదనేది ఒకటి. తర్వాత చిన్న చిన్న ఎంబ్రాయిడరీ మిషన్లు అవి ఇవి పాడేని అట. ప్రభుత్వానికి కొన్ని పరిమితులు ఉంటాయి, ఆ పరిమితుల్లో ఎంతవరకు చేయగలరో అంత బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఏంటంటే ప్రతి పార్టీ కార్యకర్తలు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అది కాకుండా ఎమ్మెల్యే ఆఫీస్ నుండి సుజనా ఫౌండేషన్ తరఫున ఈ పది రోజులు నిమిషం నిమిషం కనుక్కొని చేసాం అన్నీ. అవి కాకుండా ఇప్పుడు ఒక హెల్ప్ లైన్ నెంబర్లు రెండు ఇవ్వడం జరిగింది. ఎవరికన్నా సమస్యలు ఆ నెంబర్లో చెబితే కలెక్టర్ గారితో మాట్లాడి ప్రభుత్వం ఏం చేయగలదు, ప్రభుత్వం చేయలేని ఉంటే వేరే నేను పర్సనల్గా మాట్లాడి సొంతంగా ఫౌండేషన్ నుంచి చేయడమా లేకపోతే వేరే ఎవరన్నా సిఎస్ఆర్ ఫండ్ తీసుకొని చేయడమా చేద్దాం. ఇది ప్రకృతి వైపరీత్యం కాబట్టి కొంత టైం పట్టుద్ది, జనం కూడా ఓపిక పట్టుకొని మళ్ళీ జనజీవన స్రవంతిలోకి నెమ్మదిగా రావాలి. ఓకే
సార్, సహాయ సహకారం ఎప్పటిదాకా అందిస్తారు?
అంటే అవసరాన్ని బట్టి, ఎప్పుడు దాకా అంటే టైం ఉండదు కదా, ఒక్కొక్క వ్యక్తులను బట్టి, ఒక్కొక్క రోడ్డును బట్టి, ఒక్కొక్క కాలనీని బట్టి ఉంది, దాని ప్రకారం అనుగుణంగా చేస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్కరూ కూడా ఇబ్బంది పడకూడదు అనేవి, ఎవరన్నా అవసరం లేని వాళ్ళు ఎక్కువ క్లెయిమ్ చేసినా అది చేయకూడదని చెబుతున్నారు తప్పని. ఒకవేళ అలా చేసినా పర్వాలేదు, కానీ అవసరం ఉన్న వాళ్ళకి మాత్రం కరెక్ట్గా సహాయం అందాలి అనేది ఆయన ఆదేశం. Okay.
Like, subscribe and press the bell icon for new updates.